తలుపులా పోలీస్ స్టేషన్కి గరికిపల్లి నుంచి గంగాధర్ చంద్రకళ ఇతరు కూడా తల్లిదండ్రులు వాళ్ళు కొడుకు హర్షవర్ధన్ మిస్ అయినట్టు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మనం దాని మేరకు సిక్స్టీ సెవెన్ బార్ ట్వంటీ ఫైవ్ మిస్సింగ్ కేసు మనం ఇమీడియట్గా రిజిస్టర్ చేస్తూ టీమ్స్ ఫామ్ చేస్తాము టీమ్ ఫామ్ చేసినప్పుడు మనకి ఎలాంటి క్లూస్ దొరకట్లేదు వాళ్ళు తల్లిదండ్రులు చెప్పిన క్లూస్ ప్రకారం వాళ్ళు హర్షవర్ధన్కి మామ అవుతారు అంటే వీళ్ళకి బావ బావమర్ది వర్ష అవుతారు వాళ్ళు వాళ్ళ పేరు ప్రసాద్ తమకుట తమకుటక ప్రసాద్ అని చెప్పేసి వాళ్ళతో వాళ్ళే ఇలాగా లాస్ట్ ఒక వన్ మంత్గా వెంట పడుతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని ఈవెన్ నైట్ అన్నీ కూడా మనకు సెపరేట్ ఫామ్ చేయడము వెతకడం బేస్ చేసుకొని దాదాపు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి మన అన్ఫార్చునేట్లీ హర్షవర్ధన్ బాడీ మనకి మనకి ఎన్పి కుంత లిమిట్స్లో మరికొమ్మర్జన్ జోకుల రోడ్ మతిలో మనకి బాడీ దొరకడం దొరికింది అంటే మనకి రోడ్ నుంచి దాదాపు ఒక వన్ ఫిఫ్టీ టు టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికి బుషెస్ మధ్యలో మనకి హర్షవర్ధన్ చిన్నపిల్ల బాడీ దొరికింది అది పేరెంట్స్కి చెప్పడం జరిగింది మనకి ఇన్ఫర్మేషన్ రావడం మేరకు ఆ బాడీని మనం ఆ సీన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఎఫ్ఎస్ఎల్ టీమ్ని కూడా పిలిపించి క్లూస్ కలెక్ట్ చేయడం జరిగింది దీనిట్లో మనకి వాళ్ళు తండ్రి తల్లి ఇద్దరు చెప్తున్నది ప్రకారం అదేవిధంగా అంగన్వాడీ స్కూల్లో వాళ్ళ అబ్బాయి ఎక్కడ అంగన్వాడీ స్కూల్ వెళ్తున్నారో అంగన్వాడీ స్కూల్లో ఎంక్వైరీ చేయడం అనేది జరిగింది దాంట్లో ప్రసాదన వ్యక్తి గత రెండు నెలలుగా కూడా అబ్బాయిని ఫాలో చేస్తున్నట్టు అంటే కంటిన్యూస్గా వెళ్ళి కలవడము అంటే దాంట్లో ఒక అంటే ఈ వ్యక్తి ఎవరు ప్రసాద్ మన మన ఎవరిని సస్పెక్ట్ చేస్తున్నాం వాళ్ళు మూర్తిపల్లి టౌన్ చెందిన వ్యక్తి వాళ్ళు రెగ్యులర్గా ఈ గరికిపల్లికి వెళ్ళడము అక్కడే టైం స్పెండ్ చేయడం అనేది మనకు జరుగుతుంది దీని వెనక ఏముందని కొన్ని ఎన్క్వైర్ తండ్రిని అడుగుతున్నప్పుడు గంగాధర్ని అడుగుతున్నప్పుడు ఎవరు హర్షవర్ధన్ అబ్బాయి చిన్నపిల్లలు చనిపోయారో వాళ్ళు తండ్రిని అడుగుతున్నప్పుడు ఎందుకు ఈ ప్రసాద్లాగా తిరుగుతున్నట్టు అడుగుతున్నప్పుడు ప్రసాద్ వాళ్ళు కొడుకుకు కూడా ఆ బ్లడ్ క్యాన్సర్ ఉన్నట్టు దానికి గంగాధర్ దగ్గర ఫినాన్షియల్ సపోర్ట్ అడిగినట్టు దానికి మనం ఉన్న వరకు సపోర్ట్ చేశాను దాని తర్వాత చేయలేకపోయాము అది కూడా కారణాలుగా ఉన్నట్టు మనకి వాళ్ళు తను గంగాధర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఈవెన్ చంద్రకళ కూడా పదకొండున్నర వరకు కూడా అబ్బాయి ఆడుకుంటున్నారు తర్వాత పన్నెండు గంటలు అప్పుడు మన ఎవరు ఈ ప్ర ప్రసాద్ ఉన్నారో వాళ్ళు కూడా కరికపల్లిలే వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు తర్వాత ప్రసాద్ అనే వ్యక్తులు వ్యక్తి నేను మళ్ళీ మూర్తిపల్లికి వచ్చేస్తున్నానని చెప్పి బయలుదేరడము తర్వాత అబ్బాయికి కూడా పన్నెండున్నర నుంచి కనిపించకపోవడం అనేది మనం వాళ్ళ సస్పెక్ట్ని స్ట్రాంగ్గా సస్పెక్ట్ చేయడానికైనా కారణాలుగా అనుకుంటున్నాము ఈ సస్పెక్ట్ ఎవరు ప్రసాద్ ఉన్నారో వాళ్ళని కూడా మేము త్వరగా పట్టుకుంటాము సో దీంట్లో ఏంటంటే ఈవెన్ వాళ్ళ పేరెంట్స్కి కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే పిల్లల్ని ఈవెన్ అంగన్వాడీ స్కూల్స్కి కూడా ఎవరు తెలియని వ్యక్తి వచ్చి వాళ్ళని తీసుకొని వెళ్ళడము లేకపోతే ఇంట్లో బయటకు అని చెప్పి అంటే అనుకుని ఉండడం కాకుండా కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం సో ఈ కేసు సస్పెక్ట్ ఎవరు ఉన్నారో వాళ్ళని కూడా మాక్సిమం ఈ రోజు లోపలికి మనం అదుపులో తీసుకుంటాము ఇది పర్టికులర్ మర్డర్ ఇప్పుడు మిస్సింగ్ కేసుని మనం ఆర్డర్ చేస్తున్నాం మర్డర్ కిందకి ఆర్డర్ చేస్తున్నాము సో దీంట్లో స్ట్రాంగ్ కనిపిస్తుంది తొమ్మిది కేసీ చంపేసినట్టు మనకి రీఫెడ్గా కనిపిస్తుంది ఇప్పుడు మళ్ళీ ఫర్దర్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్లస్ ఈ అక్టివ్స్ని అరెస్ట్ చేస్తాము వర్షన్ కూడా మేము ఒకసారి క్రాస్ చెక్ చేసి కన్ఫర్మ్ చేస్తాం మోటివ్ అనేది వీళ్ళు తండ్రి చెప్పడం వరకు గంగాధర్ ఎవరు హర్షవర్ధన్ డిసీజ్ అబ్బాయి తండ్రి ఉన్నారో వాళ్ళు చెప్పడం వరకు కూడా రెండు రీజన్ ఉన్నాయి ఒకటి అంటే కన్ఫర్మ్ చెయ్యాలి ఒక ఫస్ట్ రీజన్ ఎవరు అక్యూజ్డ్ ప్రసాద్ ఉన్నారో మామ చనిపోయిన అబ్బాయికి మామ వర్స్ అవుతున్నారో వాళ్ళు కొడుకుకి కూడా పన్నెండు సంవత్సరాలు వాళ్ళు కూడా బ్లడ్ క్యాన్సర్ ఉంది యాక్చువల్లీ సో దానికన్నా ఫినాన్స్ సపోర్ట్ అనేది గంగాధర్ దగ్గర అడుగుతున్నారు గంగాధర్ కూడా టు ఎన్ ఎక్స్టెంట్ నేను ఫినాన్స్ సపోర్ట్ చేశాను కానీ వాళ్ళు అడగడం జరిగింది ఎంత చేసినా వాళ్ళు బతకడానికి స్కోప్ తక్కువ ఉంది కదా అని చెప్పడం జరిగింది దానివల్ల ఒకవేళ హర్ట్ అయ్యి నా అబ్బాయి ఇలాగా సఫర్ అయ్యారో అలా విధంగా మీరు కూడా సఫర్ అవ్వాలని ఒక ఉద్దేశం ఉండొచ్చు అనేది గంగాధర్ అనుమానంగా చెప్తున్నారు రెండవది ఏంటంటే ఈవెన్ వాళ్ళు సిస్టర్కి సిస్టర్కి ఈ వ్యక్తికి మధ్యలో కూడా இஷஸ் உனய் ஆக்சுவலி சோ இது ரெண்டாவது மோடிவ் யச்சுலி சோ ரெண்டு மோட்டிவ் வல்லாம் செம்புட்டி மேம் அனுக்குதான்